హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga 2024 model అండి. ZXI vehicle, full top end vehicle అండి. వెహికల్ వచ్చేసి మీకు దీనికి ఇగో చూసుకోవచ్చు, టైర్లో కూడా ఇంకా కలర్ కూడా పోలేదండి. అది స్టెప్పిన్ అయితే ఇంతవరకు అది బయటికి కూడా తీయలేదు. అట్లా ఎట్లున్నాయి బొడ్డు మీద అట్లే ఉన్నాయి, సిల్ టైర్ అండి. వెహికల్ వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. మీకు చూసుకోవచ్చు, ఒకసారి చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా వస్తుంది, auto climate, push start button వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మీకు కేవలం 26,000 కిలోమీటర్ చూసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది మన క్యారల్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. వెహికల్ వచ్చేసి ఇది మీకు ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. దీనికి లోన్ కూడా వచ్చేసి మనకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయిస్తే ఇస్తామండి. మారుతి Ertiga 2024 model, Telangana vehicle, only Telangana వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఇది వచ్చేసి మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. కేవలం 26,000 తిరిగింది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా పోతే మీరు అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అని చెక్ చేసుకోరి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా, ఏ మండలంలో ఉన్నా ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత అవసరం అనుకుంటే 50-100 కిలోమీటర్ ట్రాల్ ఓన్రి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కింద నంబర్లు కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇప్పుడు బండి మాత్రం ఖాళీ, డైరెక్ట్ పెట్రోల్ పోసుకొని నడుపుకోవడం, ఇంకా ఏం లేదు. పెట్రోల్ పోసుకొని వెళ్ళిపోవడం అంతే, ఇంకా వేరే ఏం లేదు. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నదండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోర్రి. ZXI vehicle అండి, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఎదిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.